ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి ఇప్పుడు జరగబోయే ఎన్నికలు స్థానిక సంస్థ ఎన్నికలని మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి గత 2 నెలల కిందట కూడా జనవరి లేదా ఫిబ్రవరిలో ఈ ఎన్నికలు నిర్వహించాలని కూడా ప్లాన్ చేసింది. దానికి సంబంధించి కూడా గత నెల కిందట మనకు వచ్చేసి ఈ ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా కలెక్టర్లకు, ఓటర్లకు జాబితా సిద్ధం చేయండి, అదేవిధంగా డిసెంబర్లో వచ్చేసి రిజర్వేషన్లు ఖరారు చేయాలని కూడా మనకు వెలువడినటువంటి విధానం మనము స్పష్టంగా కూడా చూసామన్నమాట. అయితే ఏం జరిగిందో ఏం లేదో కానీ మనం అయితే అబ్జర్వ్ చేయలేదు. కానీ మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి పంచాయతీ ఎన్నికలు జూను లేదా జూలైలో జరిగే ఆలోచనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. చంద్రబాబు ప్రభుత్వము డెఫినెట్లీగా ఎన్నికలు ముందస్తుగానే జరపాలని ట్రై చేసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ లో వచ్చేసి జనగణన జరగాలి, అదేవిధంగా దేశం మొత్తం జనగణన జరగాలి, అదేవిధంగా నియోజకవర్గాల పునర్విభజన కూడా జరిగే ఆలోచనలో ఉన్నట్టయితే కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధిస్తుంది. కేంద్ర ప్రభుత్వం దానికి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్టయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో అంటే రాష్ట్రంలో జరిగేటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు కూడా డిసెంబర్ లేదా జనవరిలో జరిగే ఆలోచన అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఆల్రెడీ డిసెంబర్ కంప్లీట్ అయిపోయింది కదా, జనవరి ఫిబ్రవరిలో కూడా జరిగే ఆలోచన లేదు. అదే విధంగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా సర్పంచ్ల పదవి కాలం డెఫినెట్లీగా 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఎన్నికలు జరపాలి అని కూడా తీర్మానం కూడా చేసినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. అంటే వాళ్ళ పదవి కాలం కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మనం ఎన్నికలకు వెళ్ళాలి, ఎవరైనా కానీ గెలిచినటువంటి వ్యక్తులైనా ఎవరైనా కానీ ఎన్నికలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సర్పంచ్లు అయితే ఎక్కువ శాతం ఉన్నారు. అంటే వాళ్ళ పదవి కాలం ఇప్పుడు ఉన్నటువంటి పదవి కాలం ఇంకా దాదాపుగా ఏప్రిల్ వరకు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళని దించి ముందరనే ముందస్తు ఎన్నికలకు పోవడానికి అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆస్కారం ఈ కూటమి ప్రభుత్వానికి అయితే లేదనమాట. సో ఈ ప్రభుత్వం అయిపోయిన తర్వాత అంటే ఈ సర్పంచుల పదవికాలం అయిపోవాలంటే మినిమం ఏప్రిల్ వరకు అవుతుంది. కాబట్టి తరువాత అంటే మే లేదా జూను, జూలై ఈ 3 నెలల్లో కూడా సర్పంచ్ ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా వెళ్ళాలని ట్రై చేసినప్పటికీ కూడా అది సాధ్యం కాలేదు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో అంత రాష్ట్రంలో వచ్చేసి సర్పంచ్ ఎన్నికలు ముందస్తు వస్తాయి అని కూడా అనుకున్నారు. కానీ డెఫినెట్గా జరిగే సిచ్యువేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు. డెఫినెట్గా జూన్ లేదా జూలైలో పంచాయతీ ఎన్నికలు జరగాల్సి ఉన్నటువంటి అవసరము ఉంది. కాబట్టి ఈ ముందస్తు స్థాయి ఎన్నికలు అనుకున్నటువంటి వాళ్ళ ఆలోచన అది జరగకపోవచ్చు. కంపల్సరీగా ఇంకా రాష్ట్రంలో జనగణన జరగాలి, ఓటర్ల జాబితా జరగాలి, ఇంకా అదేవిధంగా నియోజకవర్గ పునర్విభజన జరగాలంటున్నారు, అదేవిధంగా మండలాలకు సంబంధించి కూడా విభజన జరగాలని అంటున్నారు అనమాట. సో మొత్తానికైతే ఇవన్నీ ఒక ప్రాసెస్ ఉంది కాబట్టి డెఫినెట్లీగా వచ్చేసి మనకు ఈ యొక్క ఎలక్షన్స్ మనకు డెఫినెట్లీగా లేట్ అయితే కంపల్సరీగా అవుతుందన్నమాట. మరి ఈ యొక్క వీడియోపై మీ యొక్క ఒపీనియన్ కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.